మాస్కా దాస్ హీరో vishwak sen కు యంగ్ టైగర్ ఎన్టీఆర్ అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. ఎలాంటి సందర్భంలో కూడా ఆయన గురించి మాట్లాడడానికి వెనకాడడు విశ్వక్. అందుకే ఎన్టీఆర్ ని మాస్ అమ్మ మొగుడు అంటూ ఉంటాడు. ఈ ఎన్టీఆర్ కూడా అదే ప్రేమను విశ్వక్ పై చూపిస్తూ ఉంటాడు. ఇందులో భాగంగానే విశ్వక్ హీరోగా వచ్చిన దాస్ కా ధమ్కి సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కి వచ్చాడు ఎన్టీఆర్. ఇదిలా ఉంటే తాజాగా మరోసారి తన అభిమాన హీరో ఎన్టీఆర్ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు vishwak sen. ఆయన హీరోగా వస్తున్న latest movie gangs of Godavari Pakka mass and action entertainer గా వస్తున్న ఈ సినిమా మే 31న ప్రేక్షకుల ముందుకు రానుంది. టీజర్, ట్రైలర్ తో మంచి అంచనాలు క్రియేట్ చేసిన ఈ సినిమా కోసం ప్రేక్షకులు కూడా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నాడు హీరో విశ్వక్. ఇంటర్వ్యూలో మీకు ఎన్టీఆర్ అంటే అంత ఇష్టం కదా, ఒకవేళ ఆయన సినిమాలో ఒక సినిమాను రీమేక్ చేయాలంటే ఏ సినిమాను రీమేక్ చేస్తారని అడిగారు యాంకర్. దానికి సమాధానంగా నా అల్లుడు సినిమాను చేస్తానని చెప్పుకొచ్చాడు. ఇది విన్న ఆడియన్స్ షాక్ అవుతున్నారు. ఎవరైనా హిట్ సినిమాను రీమేక్ చేయాలనుకుంటారు, కానీ విశ్వక్ ఏంటి డిజాస్టర్ మూవీ చెప్పాడంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. అయితే హిట్ సినిమాను ఎవరైనా రీమేక్ చేస్తారు, కానీ ఫ్లాప్ సినిమాను రీమేక్ చేసి హిట్ కొట్టి చూపించాలనేమో విశ్వక్ ప్లాన్ అని మరికొందరు అంటున్నారు.